Friends, welcome back to Umaranjith Telugu channel. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే నేను చాలా బాగున్నాను. నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో తీస్తున్నాను. సో ఈ మధ్యలో కొన్ని అంటే ప్రాబ్లమ్స్, అంటే నా ఇంట్లో కాదు, అంటే నా ప్రాబ్లమ్స్ కాదు, కొన్ని మా రిలేషన్స్. సో అందులో మేము కూడా ఇన్వాల్వ్ అయ్యాం కాబట్టి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకనే మేము అంటే వీడియోస్ తీయనీకి కుదరలేదు. సో ప్రాబ్లం అంటే నాకేం ప్రాబ్లం లేదు, కొంచెం వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా మనం హ్యాపీగా ఎంజాయ్ చేయడం తప్పు కాబట్టి, సో కాబట్టి నేను వీడియోస్ తీయలేకపోయాను. సో ఇప్పుడైతే నేను ఊర్లో, అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాను. సో చూడండి, ఇదంతా మా ఇల్లు. అమ్మవారు అంటే నా పుట్టినిల్లు. సో అక్కడ చూస్తున్నారు కదా, అది మా ఇల్లు. నేను మా ఇంటి లోపల ఉన్నాను, అటు రోడ్డు ఉంటుంది. సో ఇక్కడ ఇప్పుడు నేనున్న ఏరియా అంతా మా ప్లేసే, కానీ మా బావ అంటే మా మేనబావ కొనుక్కున్నాడు మా ఇంటి పక్కనే, వేరే వాళ్ళదైతే. సో అదైతే మా బాబాయ్ ట్రాక్టర్స్. ఇక్కడైతే మా నాన్నమ్మ తోట పెట్టింది చూడండి, ఇది. సో పచ్చిమిర్చి ఇదైతే. ఇక్కడ కాకర చెట్లు ఉన్నాయి, కంది చెట్లు ఉన్నాయి. కాకర చెట్టు అయితే ఎండిపోయినట్టుంది. సో చూడండి, పండిపోయింది చెట్టు కూడా ఎండిపోనికి అలా వస్తుంది. సో చిన్న చెట్టు, కంది చెట్లు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇటు సైడు చింత చెట్టు ఉన్నది. ఇది శాలల్లది, అంటే వేరే వాళ్ళది. ఇక్కడ చింత చెట్లు మేము చిన్నప్పుడైతే చాలా బాగా ఆడుకునేటోళ్ళం. చెట్లకు కాయలు, చింతకాయలు తెంపి పువ్వు, అలాగే ఇంకా అక్కడ చెట్టు కింద ఆడుకునే వాళ్ళము. ఇక్కడ ట్యాంక్ ఉంటుంది, వాటర్ ట్యాంక్. సో చూడండి, మా ఇంటి ముందే పెద్ద వాటర్ ట్యాంక్. ఇదైతే ఇంకా మేము ఎక్కి బాగా చిన్నప్పుడు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. సో అవైతే కొన్ని గుర్తున్నాయి, కొన్ని గుర్తుకు లేవు. చాలా ఎంజాయ్ చేసే వాళ్ళం మేమైతే. అప్పటి పిల్లలు అందరం పెద్దగా అయిపోయాము. సో ఇక్కడ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటి నుండో నేను వీడియో తీయాలి తీయాలి, నాకు ఎప్పుడు జ్ఞాపకంగా ఉంటుందని నేను అనుకున్నాను. సో ఈరోజు అయితే కుదిరింది, తీస్తానో లేదో అనుకున్నాను, తీసాను. సో ఈ ట్యాంక్ ముందు, ఇది మా ఇంటి ముందు అన్నట్టు ట్యాంక్. దాని పక్కన ఇంతకుముందు వేరే వాళ్ళది చిలకలాగా ఉండేది, ఇప్పుడు తోట పెట్టారు. అది కూడా వీలైతే చూపిద్దాం అనుకున్నాను. అలా ఆంధ్రాలో, హైదరాబాద్లో ఉండే వాళ్ళు ఆంధ్ర వాళ్ళు కొనుక్కున్నారంట. సో వాళ్ళు లాక్ వేసుకొని వెళ్ళిపోయారు, చూడనీకి వీలు లేదు. అక్కడ వాళ్ళు ఒక హౌస్ కూడా పెట్టారు. సో చాలా బాగుందంట, ఊర్లో అందరు వింటున్నారు, మా ఇంట్లో వాళ్ళు కూడా అందరు చూసారంట. సేమ్ సిటీలో ఎట్లా ఉంటుందో అలా ఉంటుందంట. సో ఒకసారి వాళ్ళు వస్తేనైతే వీలైతే నేను చూపిస్తాను, లేకపోతే ఇంకెప్పుడైనా మా వాళ్ళని తీసి పంపించమంటాను. చాలా బాగుందంట, నాకైతే అలా ఇష్టము. అంటే ఒక తోటలో ఇల్లు పెట్టుకొని కానీ కట్టుకోవడం కానీ ఉండడం అంటే నాకు చాలా ఇష్టము. నా కళ అయితే అలా చేసుకోవాలని, ఫ్యూచర్లో ఒకవేళ నేను ఎదిగితే మాత్రం ఆ విధంగా ఒక ప్లేస్ కొని ఆ విధంగా తోటలో నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను. సో అదైతే నేను ఒకసారి చూపిస్తాను ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు.
సో ఇదైతే నా ఇల్లు. అక్కడ నా కూతురు వెళ్ళింది కదా. సో ఇక్కడ అమ్మవారు అంటే నా ఇల్లు అంటే నా పుట్టినిల్లు. నా ఇల్లు అంటే ఇంకా అత్తవారింటికి వెళ్ళిపోయాను కాబట్టి ఇంకా నా ఇల్లు కింద రాదు, కానీ నా పుట్టినిల్లు పుట్టినిల్లే. సో ఇక్కడ ఇదంతా మా ప్లేసే, చాలా ప్లేస్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ ఈ కరివేపాకు చెట్టు నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు పెట్టారు. ఇది ఇప్పుడైతే చాలా పెద్దగా అయిపోయింది, కానీ అంత ఆకులు సరిగ్గా రాలేదు. సో ఇదైతే నేను ఎదుగుతున్నా కానీ ఆ చెట్టు ఎదగట్లేదు, అప్పటి నుండి అలానే ఉంది. అంటే నేనే ఒకసారి ఎదిగి ఎంతున్నానో సేమ్ ఇది కూడా అంతే, ఇంకా అలానే ఉంది. ఇది వచ్చేసి వేప చెట్టు, చిన్నప్పటి నుండి ఉంది, నా చిన్నప్పటి నుండి. ఇప్పుడు చాలా పెద్దగా అయింది చూడండి. సో చాలా అంటే చాలా పెద్దగా అయినాయి. అక్కడ ఈ చింత చెట్టు, అలాగే జామ చెట్టు, అల్లనేరేడు చెట్టు, ఇంకా వేప చెట్టు, ఇవన్నీ. సో ఇక్కడ కూడా మా నాన్నమ్మ అన్నీ పెట్టింది చూడండి. కంది చెట్లు ఇవి. ఇంకా కొంచెం కాయ లావ అయితే ఉడకబెట్టుకుంటే బాగుంటుంది అనుకున్నాను. సో కానీ ఇంకా లావ అవ్వలేదు కాయ. సో ఇదైతే కంది చెట్లు ఇలా ఉన్నాయి. వెనకాల కూడా కొన్ని చెట్లు ఉన్నాయి. ఇవంతా కంది చేను పెట్టింది. ఇక్కడ వరకు మా ప్లేస్. అక్కడ వేరే మా అంటే ఊర్లో తెలుసు కదా, ఊర్లో పక్కన వాళ్ళది. సో అంటే దగ్గర కొంచెం తెలిసిన వాళ్ళు, రిలేషన్స్ ఏం కాదు కానీ ఊర్లో ఉంటారు కదా వాళ్ళు. సో ఇవైతే మా ఇల్లు. ఇది వచ్చేసి మా ఇల్లు. ఇలా ఇంతకుముందుకు ఇలా లేదు, ఒక పెంకుటిల్లు ఉండే ముందు, కనీలుండి, ఆ కనీలు అంటే రాళ్ళు ఉండి దాని మీద పందిర్లాగా వేసేవాళ్ళు. ఇప్పుడు మా తమ్ముడు పెళ్ళికి ఇలా చేసుకున్నారు. నా పెళ్ళప్పుడు కూడా కనీలే ఉండేది. ఇప్పుడైతే ఇలా ఒకసారి చూపిస్తాను చూడండి పెంకుటిల్లు. ఇది ఎన్ని సంవత్సరాలు అది బాబమ్మ? ఎన్ని సంవత్సరాలు ఇల్లు ఇది?
ఏది?
ఇది
ఇదా ఏం కదా పెద్దది అయితే ఓ 40 50.
ఇల్లు 40 years 50 years ఇల్లు ఇది మాది. సో ఇల్లు దీని ముందు ఇది మొన్న 6 months back ఇది రూమ్ కట్టుకున్నాము, మా తమ్ముడు పెళ్ళప్పుడు స్టార్ట్ చేసినారు. సో ఇక్కడైతే వాష్రూమ్స్ ఊర్లలోనైతే బయటనే ఉంటాయి. సో ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మొక్కలు మా నాన్నమ్మ పెట్టింది, ఇంతకుముందు ఉండే చెట్లనే తీసి ఇక్కడ పెట్టింది. సో కొన్ని అయితే తెచ్చింది, ఇవి బయట తెచ్చినట్టు ఎక్కడో. ఈ కనకాంబరాలు ఇంతకుముందు ఉంటే ఇన్నే పెట్టింది తీసుకొచ్చి. అక్కడ వరకు మా ప్లేస్, కానీ ఏదో రోడ్ వస్తుందని ఇంకా ముందుకు జరిపిర్రు. అంటే అక్కడ వరకు పోతే మళ్ళీ గోడ కట్టుకున్నాక తీసేస్తారేమో అన్నట్టు ఇక్కడ నుండి తీసేసి ఆ అంటే అక్కడ పెట్టుకోకుండా కొంచెం ముందుకు కట్టారు. ఇక్కడ రోడ్డు ఫ్యూచర్లో వస్తుందేమో అని, అంటే సిసి రోడ్ అలా. సో ఇది సీతాఫల చెట్లు ఇక్కడ చాలా ఉండేది. సో ఇప్పుడు ఇవన్నీ పోయినాయి. ఈ చెట్టు కూడా నేను చిన్నప్పటి నుండి ఉంది. ఇదేం చెట్టే?
ఏమో.
టేక్ చెట్టు అనుకుంటా, టేక్ చెట్టు. సో అది
వేప చెట్టు.
ఇక్కడ పొప్పడి చెట్లు వెనకాల మునగ చెట్టు. ఇది చిన్న చిన్న ఎప్పుడు 2 years back 3 years back పెట్టింది ఈ చెట్టు, పెరుగుతుంది ఇప్పుడు పొప్పడి చెట్లు. ఇదంతా చెప్పాను కదా ఇంతకుముందు, తోట పెట్టారు ముందు అది. ఇది వచ్చేసి ఇక ఇదంతా మొన్న మా తమ్ముడు పెళ్ళప్పుడే ఇదంతా చేశారు. ఇంతకుముందు వాకిలి ఖాళీ ఉండే, బండలు ఏం లేకుండే. సో మా తమ్ముడు పెళ్ళప్పుడైతే ఇది చేశారు. సో ఇక్కడ వచ్చేసి ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అసలు అయితే, ఇటు రోడ్డు ఉంటుంది, చూపిస్తాను. సో ఇది లోపలికి రాగానే ఇలా ఉంటుంది. సో ఇలా ఈ విధంగా ఉంటుంది. ఇక్కడైతే కొన్ని కూరగాయలు పెట్టింది, వాడిపోయాయి, బెండకాయ అవన్నీ.
ఏంటి కట్టవా ఈడ అది
ఇక్కడ అన్ని ఇలా ఉంటుంది. సో ఎండిపోయాయి మొత్తం, చాలా వరకు కూరగాయలు అన్నీ పెట్టిందంటే ఎండిపోయాయి, బుడమకాయ అవన్నీ ఉండే.
ఇంతలో ఈడ కట్టినావు
సో ఆ విధంగా. సో చూసిస్తాండి.
మంట ముద్దలా
జామ చెట్టు, ఇది జామ చెట్టు, మల్లె చెట్టు.
మంట ముద్దలా పువ్వులు పెట్టినావు.
ఇదేందో నాకు తెలీదు, మా నాన్నమ్మ పెడుతుంది. అదేమో కాయలు ఉంటాయట, ఉంచుతుంది ఎప్పుడు. ఇదేం కాయ బాపమ్మ?
పాములు రాకుండా
ఇది పాములు రాకుండానంట. ఇది ఒకటి. దీని పేరేంటిది?
అది
దీని పేరేం పేరో గుర్తుకొస్తలేదు మా బాపమ్మకి. చూడండి మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు తెలిస్తే. ఈ కాయలు కాస్తాయి, ఇవి ఉంటే, ఈ చెట్లు ఉంటే పాములు రావంట ఇళ్ళల్లోకి. సో ఇది ఈ విధంగా కొన్ని ఫ్లవర్స్ ఖాళీ హిందూస్కి అయితే ఇవి బాగా యూజ్ అవుతాయి. మార్నింగ్ పూజ చేసుకునే వాళ్ళకైతే ఇవి బాగా యూజ్ అవుతాయి ఫ్లవర్స్. బెండకాయలు చూడండి, బెండకాయలు ఇక్కడ గుత్తి గుత్తి కాసాయి, ముదిరినాయి కూడా. సో ఈ విధంగా ఆరిపోయాయి చాలా వరకు. ఇంతకుముందు చెప్పాను కదా, ఇవంతా ఎండిపోయాయి. ఇది వెనకాల ఈ విధంగా పక్కన వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు, హైదరాబాద్లో ఉంటున్నారు. సో కాబట్టి అది కొంచెం ఆ విధంగా ఉంది, అంటే అన్నీ ఎండిపోయి చెట్లన్నీ, లేకపోతే బాగానే ఉండేది. సో ఇక్కడైతే ప్రస్తుతానికి అటు ఎవరు లేరు, ముందు వాళ్ళు లేరు, ఉన్న ఇల్లు ఉన్నా కానీ ఇటు ముందు వీళ్ళు లేరు, అంటే ఇటు ఇల్లు లేదు. సో లాస్ట్ మా ఇల్లు ఇది వచ్చేసి.
తమ్ముడు ఏడుస్తాడా?
సో ఓకే, మా బాబు లేసాడు. ఇంకా ఇది ఓకే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి, ఓకేనా? సపోర్ట్ చేయండి. ఓకే, ఇదైతే ఇల్లు వచ్చేసి, ఇంట్లోకి వచ్చేస్తున్నాను. అది గేట్, ఇంట్లోకి వచ్చేస్తున్నాను. ఈ విధంగా మొన్న కట్టిన రూము. సో ఇది లోపల రూము, ఇంకొక రూమ్ ఉంటుంది. సో ఇది okay. Thank you for watching. Bye.